ఖమ్మం వెళ్దాం. నారాయణ అక్కడి నుంచి మనకి లైవ్ లో ఉన్నారు. నారాయణ, నిన్న మీరు లైవ్ లో ఉన్నప్పుడు కూడా దాదాపుగా ఆసుపత్రిలో సిబ్బంది 80% వరకు అటెండ్ అయినట్లుగా మీరు చెప్పారు. సో ఇవాళ 100% అయిందా?
TV9 ఫ్యాక్ట్లో భాగంగా ఈరోజు ఆరో రోజు మనం ప్రభుత్వ ఆసుపత్రులు, జిల్లా కలెక్టర్ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలను మనం సందర్శిస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ప్రస్తుతం ఆరో రోజు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని మనం ఒకసారి ఎంట్రన్స్ నుంచి చూస్తున్నాం. ఉదయాన్నే పెద్ద ఎత్తున కూడా బారులు తీరారు. వీళ్ళంతా కూడా ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి దాదాపుగా నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది దరఖాస్తు చేశారు, కొంతమంది చేసిన వాటిలో కొన్ని మిస్టేక్స్ రావటం వల్ల అర్హులకు కూడా పథకాలు అందనటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తుల సిబ్బంది కోసం ఎదురు చూస్తున్నారు. మనం మొదటి ఛాంబర్ దగ్గర నుంచి చూస్తున్నాం. ఒకసారి చూడొచ్చు, ఈ డిపార్ట్మెంట్లో కొంతమంది ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. కొంతమంది మాత్రమే ఉద్యోగస్తులు వచ్చారు. కొన్ని కుర్చీలు ఖాళీగా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ చాలా పెద్ద కార్పొరేషన్, దాదాపుగా 60 డివిజన్లు ఉంటాయి. ఉదయం నుంచే కూడా సమస్యల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకొని ఇక్కడికి వస్తూ ఉంటారు. మనం ఒక్కొక్క ఛాంబర్ను పరిశీలిస్తే మొత్తం ఇది చాలా పెద్ద కార్యాలయం. దాదాపుగా 1000 మంది అవుట్ సోర్సింగ్, దాదాపుగా రెగ్యులర్ ఎంప్లాయీస్ 300 మందికి పైగా ఉంటారు. అయితే వీరిలో కొంతమంది ఫీల్డ్ వర్క్ వెళ్తుంటారు, కొంతమంది ఆఫీసులో ఉండి ఈ ప్రజా సమస్యల మీద వచ్చే వాళ్ళ దరఖాస్తులు స్వీకరించడం, పరిష్కరించడం, మాట్లాడటం వంటివి చేస్తుంటారు. కొంతమంది ఉద్యోగస్తులు మాత్రమే వచ్చారు. కొన్ని కుర్చీలు ఇప్పటికీ ఖాళీగా ఉన్నాయి. దరఖాస్తుదారులు ఎవరైతే సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఉదయాన్నే ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు కూడా పింఛన్ల కోసం దరఖాస్తులు పట్టుకొని వచ్చినటువంటి పరిస్థితి. ఇట్లా ఒక్కొక్క ఛాంబర్ కూడా మనం చూస్తున్నాం. దీంట్లో చాలామంది, కొంతమంది ఇప్పటికే ఫీల్డ్ వర్క్కు వెళ్ళాలి. ఉదయం 10 గంటలకే వచ్చి ఇక్కడ అటెండెన్స్ వేసి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ వింగ్లోకి వెళుతున్నాం. ఈ వింగ్కి సంబంధించి కుర్చీలలో ఉన్నారు కొంతమంది ఎంప్లాయీస్, కొంతమంది కొన్ని కుర్చీలు కొన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ దరఖాస్తుదారులు వేచి చూస్తున్నారు. మీరు ఎన్ని గంటలకు వచ్చారండి? ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
మేము వచ్చి 1 అవర్ అవుతుంది. 10 గంటలకి ఆఫీసు కార్యాలయ పనివేళలు. కానీ ఇవాళ ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకోవడానికి కానీ, అట్లే బర్త్ అండ్ డెత్, అట్లే ఇంకా రెవెన్యూ పరమైనటువంటి సమస్యలు, ఇంటి పనులు కానీ ఇతరితర సమస్యల మీద అధికారులకు చెప్పుకోవడానికి వస్తున్నటువంటి ప్రజలకి తీవ్ర అసౌకర్యం ఏర్పడుతూ ఉంది. గంటల తరబడి అధికారుల కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అంటే మొదటి నుంచి ఖమ్మం మున్సిపల్ ఈ కార్యాలయంలో సమయ పాలన పాటించట్లేదు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా మొదటి నుంచి వినిపిస్తున్నాయి. మీరు చాలా రోజుల నుంచి ఈ పరిస్థితి చూస్తున్నామని చెప్తున్నారు. సమయపాలన పాటిస్తున్నారు.
ఖమ్మం కార్పొరేషన్లో కొంత ఫీల్డ్ వర్క్లోకి వెళ్ళేటువంటి అధికారులు ఉంటారు. కానీ ఆఫీస్ సెక్షన్లో పనిచేయాల్సిన వాళ్ళు కూడా టైంకి రాకపోవడం చాలా సందర్భాలు వ్యక్తం అవుతా ఉంది. ఇప్పుడు మనం చూస్తే మన కళ్ళ ముందు.
మీరు చూడొచ్చు, ఈ ఛాంబర్లోకి మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ వెళుతున్నాం. కుర్చీలు మొత్తం కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు, ఏ కుర్చీలో కూడా ఒక్క ఉద్యోగస్తుడు కూడా లేనటువంటి పరిస్థితి. ఫ్యాన్లు, లైట్లు మాత్రం ఫ్యాన్ తిరుగుతుంది, లైట్లు వెలుగుతున్నాయి, వాటర్ బాటిల్స్ కూడా అంటే అటెండరు చేయాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. ఇటురమ్మ, ఈ ఛాంబర్ కూడా చూడవచ్చు, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్స్ అయితే వేయలేదు, కానీ ఈ ఛాంబర్స్ మొత్తం కూడా ఈ ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. అంటే ఎంత ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, కనీస సమయ పాలన పాటించట్లేదు. ఇప్పుడు మనం 10:30 దాటింది, 11 కూడా పావుదక్కు 11 కావస్తుంది. ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధులైతే ఉదయం నుంచి కూడా ఎదురు చూస్తున్నారు దరఖాస్తులు పట్టుకొని. ఈ విధంగా ఇది మొదటిసారి కాదు, ప్రతిరోజు కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఇక్కడ మనం ఇంకొక ఛాంబర్ కూడా చూస్తున్నాం, ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. ఖాళీ కుర్చీలు కేవలం ఒక్కళ్ళు మాత్రమే డ్యూటీకి వచ్చారు, ఈ కుర్చీలు మొత్తం ఖాళీగా ఉన్నాయి, ఫ్యాన్లు లైట్లు మాత్రం ఆన్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే అనేక డిపార్ట్మెంట్లు ఇదే రకమైన పరిస్థితి. చాలామంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళంతా కొంతమంది ఫీల్డ్ వర్క్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉదయాన్నే 10 గంటలకి డ్యూటీకి రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎన్నిసార్లు పై అధికారుల నుంచి హెచ్చరించినా కూడా వీళ్ళ పనితీరు మార్చుకోవట్లేదు. పని చేయటం తర్వాత సంగతి. ఇంకో చూడొచ్చు, ఇంకొక ఛాంబర్ చాలా స్పష్టంగా 3 కుర్చీలు మొత్తం ప్రధానమైనటువంటి ఆఫీసర్ కూర్చునేటువంటి కుర్చీ, ఉద్యోగస్తుల కుర్చీలు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ప్రతి ఛాంబర్లో కూడా ఫ్యాన్లు లైట్లు ఆన్ చేసే ఉన్నాయి, కానీ ఉద్యోగస్తులు రాలేదు. మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. వీళ్ళు పని చేయటం తర్వాత సంగతి, కానీ సమయ పాలన ఏమాత్రం కూడా పాటించటం లేదు. ఖమ్మం కార్పొరేషన్ అంటే చాలా పెద్ద కార్పొరేషను, లక్షల మంది జనాభా, అనేక సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా ప్రజాపాలనకి సంబంధించి మనం వెనకాల చూడవచ్చు. పాపం ఉదయాన్నే తెల్లవారుజాము నుంచే వాళ్ళు దరఖాస్తులు పట్టుకొని ఇక్కడ కుర్చీలలో కూర్చొని వీళ్ళ సిబ్బంది కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
Yes,
కౌంటర్లు కూడా కేవలం రెండే పెట్టారు. కొంతమంది అయితే ఇప్పుడు దాకా ఎదురు చూసి మనకి TV9 కూడా చెప్పారు, చాలామంది వెనుదిరిగినటువంటి పరిస్థితి. అంటే సిబ్బంది సమయపాలన పాటించి వచ్చి ఉన్నట్లయితే ఈ దరఖాస్తులు తీసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు, కానీ సమయపాలన పాటించట్లేదు.
right
వచ్చిన వాళ్ళు కూడా సమాధానం చెప్పట్లేదు, సరిగా డ్యూటీలు చేయట్లేదు అనేటువంటి విమర్శలు అయితే ఖమ్మం కార్పొరేషన్ కార్యాలయంలో ప్రతిరోజు కూడా కనిపిస్తుంది.
right Narayana. So అది TV9 fact check లో ఖమ్మంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కాస్త మార్పు కనిపించింది నిన్న, కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం ఇంకా సేమ్ సీన్లు కంటిన్యూ అవుతున్నాయి.